హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము vemulawada వెళ్తున్నాం అండి కొమురవెల్లి నుండి.
ఈ మొత్తం తీయవా?
మార్గం మధ్యంలో మా నిహాన్ చూడు ఎలా చేస్తున్నాడు. నియర్ vemulawada కి నియర్లో ఉన్నాము. ఒక ఫైవ్ మినిట్స్ vemulawada రీచ్ అవుతాం. చాలా అలసిపోయామండి కొమురవెల్లిలో. చాలా ఈ vemulawada ఎంట్రన్స్లో అండి రోడ్డుకి ఇరువైపులా చాలా బాగుంది.
టీ పౌడర్ ఏది మామయ్య? ఆల్రెడీ vemulawada వచ్చినప్పుడు vemulawada
చేపత్త చేపత్త
జేబులో వేసుకోలే నువ్వు?
చేపతే అన్న ఎంత తేవాలి అది?
తీసుకురమ్మంటే ఇంకా
ఒక చిన్న ప్యాకెట్ తీసుకురా.
చిన్నదంటే ఓ పెద్ద పెద్ద చెప్తాను.
ఎంత చిన్నది ఉంటే అంత చిన్నది.
ఏ పది పది రూపాయలతో ఇరవై ఐదు ఉంటుంది తీసుకురా.
పది రూపాయలు అయిపోయింది. vemulawada వచ్చినాం మేము పొద్దున మూడింటికి, మూడున్నర.
ఎలా వస్తుందంటే టీ ప్రిపేర్ చేద్దామని సామాన్ తీసుకురమ్మన్నాం మా డాడీని. ఇగో vemulawada ఎంట్రన్స్ కమాన్. ఇక్కడ ఒక రోజుకి రూము రెంట్కి తీసుకున్నామండి. లగేజ్ క్యారీ చేస్తున్న Satvik. Very next day morning అండి టెంపుల్కి ఎంట్రన్స్ కమాన్. ఇది శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం vemulawada. ఇక్కడ చూడండి భక్తులు చాలా ఉన్నారండి ఈరోజు. మేబీ త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయనో లేమో తెలియదు కానీ చాలామంది ఉంది ఈరోజు. మరి మంచి రోజా ఏదో తెలియదు. ఇది చూడండి క్యూలలో మాకు దాదాపు టూ అవర్స్ వరకు క్యూలోనే పట్టిందండి టైము. పిల్లలు ఏడవడము, మా చిన్నోడు అక్కడక్కడ మళ్ళీ బెం బెంచెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకోవడానికి బాగుంది. కూర్చున్నారు చూడండి, ఇక చూడండి బాగుంది. చాలామందికి అట్లా రెస్ట్ తీసుకోవడానికి ఇది ఒకటి బెస్ట్ అండి. ఒక టూ త్రీ మా నిహాన్ పడుకున్నాడు, అలసిపోయాడు పాపం. మార్నింగ్ ఎప్పుడో త్రీ థర్టీకి అట్లా నిద్ర మేల్కొని చూసి చూడండి ఒకసారి ఎత్తుకోమంటాడు నన్ను. పిల్లలు మాత్రం చాలా అలసిపోయిందండి. ఇగో నిహాన్ చూడండి ఎట్లా చేస్తుండు. రిహాన్ చూడు మొత్తం ఆడు ఆడెత్తుకొని ఉన్నాడు రిహాన్ని క్యూలో మొత్తం. అటు ఇటు అని ఇగో లాస్ట్కి ఇగో టోకెన్ తీసుకుంటున్నాను, టోకెన్ వరకు వచ్చింది మళ్ళీ అండి. కోడకి టూ హండ్రెడ్ రూపీస్ ఒక కోడకి, ఒక లడ్డు కూడా ఇస్తారండి. మేము రెండు కోలాలు కట్టేస్తాను కాబట్టి రెండు లడ్డూలు ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ మనకి కోలాయి కట్టేయడానికి దానికి అరటి పండ్లు, గడ్డి ఏమో ఇంకా వేరే ఉన్నాయి అవన్నీ పూల. ఇప్పటి వరకు మేము క్యూలో నిల్చున్నది కోడిని కట్టేయడానికి టికెట్ తీసుకోవడానికి అంత క్యూ ఉంది ఈరోజు. లాస్ట్కి ఇక టోకెన్ రావడంతో మేము ఇక పైకి వెళ్తున్నాం. పైన నుంచి వెళ్ళి ఇక్కడ కోడ టికెట్ తీసుకుంటే ఆటోమేటిక్గా దర్శనానికి వెళ్ళొచ్చట. దర్శనానికి కోడని కట్టేసిన తర్వాత నెక్స్ట్ దర్శనానికి వెళ్ళొచ్చు ఇదే టోకెన్ తోటి. మేము పైనుంచి వెళ్తున్నాం. ఇది టెంపుల్ వ్యూ అండి చుట్టుపక్కల. ఇది ఎగ్జిట్ కమాన్ టెంపుల్ది. ఇక్కడ కిందికి దిగి మళ్ళీ పక్కన ఒక సంధిలాగా ఉంటుంది. ఆ సంధి నుంచి వెళ్ళి మళ్ళీ సైడ్ నుంచి వెళ్ళి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ ఈ సైడ్ ఇదే సైడ్ అండి. సైడ్ నుంచి వెళ్ళి మళ్ళీ డైరెక్ట్గా టెంపుల్లోకి వెళ్ళవలసి ఉంటుంది. ఇక కోడని కట్టేయడానికి ఇక్కడ మేము టోకెన్ ఇక్కడ ఇచ్చేసాం. ఇక కోడల కోసం చూస్తున్నాం. ఇక్కడ చాలా విపరీతమైన మంది ఉన్నారు. ఇక రెండు కోలాల కోసం చూస్తున్నాం. ఒకటేమో ఒకటి ఉంటే ఇంకోటి ఉండట్లేదు.
ఒకటేమో స్లో ఉంది, ఇంకోటేమో ఫాస్ట్ ఉంటుంది. ఈ రెండు సెట్ కావాలని మళ్ళీ వేరే కులాల కోసం చూద్దాం. రెండు ఈక్వల్ ఉన్నాయి. అటు ఇటు అన్నా ఇక రెండు దొరికినాయి, రెండు కులాలు ఇక్కడ. ఇక టోకెన్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మధ్యలో అడుగుతారు వాళ్ళు, రెండు చిట్టీలు రెండు సార్లు అడుగుతారు. ఇక్కడ ఒక అతను అడిగిండు, ఇంకో అతను. ఆ కులాలు చూడండి ఎట్లా చాలా బాగా అనిపించింది అండి కులాన్ని పట్టుకుని తిరుగుతుంటే. కాకపోతే ఇక్కడ ఒక భక్తుల రద్దీ వలన కొంచెం ఇబ్బంది అనిపించింది. మళ్ళీ కులాలు కూడా అటు ఇటు ఇబ్బంది పెట్టేది. ఇక్కడ చూడండి ఎట్లా ఉన్నారు జనాలు, ఇసుకపోతారు అలా అంటారు కూడా, అంత జనాలు ఉన్నారు ఈరోజు మాత్రం. పైన కింద ఇటు సైడ్కి అది చూడండి విపరీతమైన పబ్లిక్ ఉంది ఈరోజు మాత్రం. యాక్చువల్గా మేము ఈరోజు ఇంత ఉండదనుకున్నాము, అందుకనే వెళ్ళాము. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇంత జనాలు రావడం అయింది. అందరు మనలాగానే అనుకోవచ్చు ఈరోజు ఉండరని, అట్లా జరిగిపోయింది. ఎనీహౌ దర్శనం మాత్రం బాగా జరిగింది. ఇది పక్కన దర్గా అండి. ఇది ఈ దర్గా పేరు హజ్రత్ బాబా ఖాజా దర్గా అంటారు. ఇది ఒక సమాధి. ఇది ఈ దర్గాకి హిస్టారికల్ చాలా థీరీస్ ఉన్నాయండి. కాకపోతే అక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు దర్గాను కూడా దర్శించుకుంటారు. చూడండి జనాలు ఎట్లా కోడాల కోసం చూస్తున్నారు చూడండి. మొత్తం ఇదే కోడ కట్టే ప్లేస్ అది. దీనికి అది రౌండ్గా ఉంటే దానికి పెట్టడం అంతే. ఇక కట్టేయడం అంటే మనం ఇంటి దగ్గర కట్టేసినట్టు ఉండదు. జస్ట్ దానికి తాడు చివరికి రౌండ్గా ఉంటే దాన్ని తీసుకొచ్చి అక్కడ తల పెడితే అయిపోతుంది అంతే. చూడండి జనాలు ఏడు చూసినా జనం ఉంది. ఇదే గజస్తంభము. ఇది చూడండి గజ. ఫైనల్గా మా దర్శనం కంప్లీట్ అయిపోయిందండి. దర్శనానంతరం బద్దిపోచమ్మ దగ్గర దర్శనానికి వెళ్తున్నామండి. ఇక్కడ ఇది అది వెళ్ళే వేళ ఇది షాపింగ్స్ ఉన్నాయి. పాపం మా చిన్నోడు అలసిపోయిండు చూడండి. మా నిహాన్ కూడా ఎలా వెళ్తున్నాడు ఇది చూడండి. పాపం అలసిపోయిండు, నడుస్తూ వెళ్తాడు. ఇది బద్దిపోచమ్మకి వెళ్ళే దర్శనంలో ఈ షాపింగ్స్ అని. దర్శనం అనంతరం మా రిహాన్ అంత బంగారం పంచి పెడుతున్నామండి. చూడండి పబ్లిక్ ఎలా తీసుకుంటారో. దర్శనం పంచిపెట్టడం కాదు, వాళ్ళది తీసేసుకుంటున్నారు చూడండి. Thank you for watching video.